కౌశలంతో IT ఉద్యోగం. IT IT ఆధారిత సేవలు, గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్లకు అవసరమైన నైపుణ్య సిబ్బందిని గుర్తించేందుకు కౌశలం పోర్టల్ను అందుబాటులోకి తీసుకొచ్చామని IT శాఖ కార్యదర్శి భాస్కర్ కాటమనేని అన్నారు. ఏఐ ఆధారంగా పనిచేసే పోర్టల్ ద్వారా ప్రైవేటు కంపెనీలకు అవసరమైన నైపుణ్య సిబ్బందిని గుర్తించే చర్యలు చేపట్టాం. డేటా ఆధారంగా అర్హత కలిగిన యువతను గుర్తించి ఉపాధి అవకాశాలు కల్పిస్తాం. ఇప్పటికే సర్వే నిర్వహించి చదివి చదివి ఉపాధి లేని వారి వివరాలతో డేటా రూపొందించాం. అర్హతకు తగిన ఉపాధి పొందని వారి వివరాలు పోర్టల్లో ఉంచాం. ఆయా ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై నాలుగు లక్షల మందికి సంబంధించిన డేటా పోర్టల్లో ఉంది. వారిలో కోడింగు, కమ్యూనికేషన్ స్కిల్స్ పరిశీలించి అర్హతల ఆధారంగా సుమారు రెండున్నర లక్షల మందికి పోర్టల్ ద్వారా ఇప్పటికే ఉపాధి అవకాశాలు కల్పించాం. వివిధ కంపెనీలతో హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, పూణే, ముంబైలో రోడ్ షోలు నిర్వహిస్తాం. రాష్ట్రంలో అన్ని కళాశాలలో కౌశలం పోర్టల్ ప్రారంభించే ఆలోచన ఉంది. డిసెంబర్ నాటికి యువత యువత విద్యార్హతలు, ఇతర వివరాలను కంపెనీలకు అందుబాటులోకి తేవాలనేదే లక్ష్యం. రాబోయే మూడు నెలల్లో ప్రాజెక్టును పూర్తి స్థాయిలో ఆచరణలోకి తీసుకొస్తున్నారు. అంటే రాబోయే మూడు నెలల్లో ఈ కౌశలం ద్వారా ఎవరైతే అప్లై చేసుకున్నారో, ప్రోగ్రామ్ ట్రైనింగ్ తీసుకుంటున్నారో వారందరికీ కూడా ఇంటర్వ్యూ చేసుకున్నారో వారందరూ కూడా జాబ్లు అయితే ఇస్తామని చెప్తున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుందాం.